నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై 14వ తేదీన ఏం జరగనుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగ మొదటి రోజు మనం చూసుకుంటే ఉదయం పూట ఒక సిరియన్ చిన్నారిని మనం చూసుకుంటే 9 ఏళ్ల సిరియన్ చిన్నారిని ఒక కువైటీ పౌరుడు కిడ్నాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడి అత్యాచారం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజు ఉదయం మైదాన్ హవల్లీలో 9 ఏళ్ల సిరియన్ బాలికను కిడ్నాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న కువైటీ పౌరుడి యొక్క కేసును క్రిమినల్ కోర్టు వాయిదా వేసింది. తీర్పును జూలై 14వ తేదీన ప్రకటిస్తామని చెప్పేసి తీర్పు ఇస్తానని చెప్పి క్రిమినల్ కోర్టు తెలిపింది. అలాగే బాధితురాలి తరపున న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఆమె భావోద్వేగ పూరిత ప్రసంగం అయితే చేయడం జరిగింది. విచారణ సెషన్లో అత్యాచారం లేదా వ్యభిచారం చేయాలనే ఉద్దేశంతో బలవంతంగా బెదిరించి మోసం ద్వారా ఒక వ్యక్తి తన యొక్క క్లయింట్ను కిడ్నాప్ చేశాడని చెప్పేసి ఇటువంటి చర్యలకు పాల్పడిన కువైటీ పౌరుడికి మరణశిక్ష విధించాలని చెప్పేసి కువైట్ శిక్షా స్మృతిలోని ఆర్టికల్ 180 ప్రకారం ఆమె డిమాండ్ చేసింది. నిందితుడు నిత్యం నేరం చేస్తూనే ఉన్నాడని చెప్పేసి 2003వ సంవత్సరం నుంచి అతడు నేరాలు చేస్తూ ఉన్నాడు. అతనికి నేర చరిత్ర ఉంది. 18 ఏళ్లలోపు మైనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కిడ్నాప్ చేయడం ఇటువంటి పనులు చేస్తూ ఉన్నాడని చెప్పి ఇటువంటి నేరాలు కువైట్ చట్ట ప్రకారం చాలా తీవ్రమైన నేరాలని చెప్పేసి, అలాగే ఒక బాలిక ఈద్ ప్రార్థనలు చేయడానికి వెళుతూ ఉండగా ఈ నేరం జరిగిందని చెప్పి లాయర్ గారు వివరించారు. నేరస్తుడు ఆ యొక్క బాలికను మనం చూసుకుంటే తన యొక్క అపార్ట్మెంట్కు తీసుకువెళ్లి కొట్టి లైంగికంగా వేధించి ఆ పైన వీధిలో పడేశాడని చెప్పి ఆమె అయితే తెలపడం జరిగింది. ఫోరెన్సిక్ సాక్ష్యాల నివేదిక చిన్నారిపైన దాడి జరిగిందని నిరూపించిందని చెప్పేసి ఇది నేరం రుజువు కావడంతో అతనికి మరణశిక్ష విధించాలని చెప్పి లాయర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. మరి జూలై 14వ తేదీన కువైట్ క్రిమినల్ కోర్టు ఎటువంటి తీర్పు ఇస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే కానీ ఒక ప్రవాస బాలిక, సిరియన్ బాలిక మనం చూసుకుంటే 9 ఏళ్ళు ఉంటాయన్నమాట. ఆ పాపకు ఏం తెలుసు అని చెప్పేసి ఆ యొక్క కువైటీ అలా చేశాడు. నిజంగా ఇది చాలా బాధాకరం. మరి కువైట్ క్రిమినల్ కోర్టు ఎటువంటి తీర్పునిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.